మన జుక్కల్, మన వార్తలు, మన ఛానల్.
నిన్న బుధవారం రోజున ఆంధ్రజ్యోతి పేపర్లో నాయకులలో సమన్వయ లోపమని ఒక వార్త ప్రచురితమైంది. ఆ వార్తకు మేము స్పందిస్తున్నాం. ఎందుకంటే మా దాంట్లో సమన్వయ లోపం అనేది లేదు. ఏది దాంట్లో సమన్వయ లోపం ఉన్నది, నాయకులు ఎమ్మెల్యే మీద నారాజు ఉన్నారు, ఎమ్మెల్యే పట్టించుకోవడం లేదు, యూత్కి ఎంకరేజ్ చేస్తున్నారు, సీనియర్ నాయకులకు ఎంకరేజ్ చేస్తున్నారు అనేది అపోహ మాత్రమే. అది ఆయన ఎవరికి ఎప్పుడు మాట్లాడాలో, ఎవరికి ఎప్పుడు దగ్గర తీయాలో, ఎవరికి ఏ పని చెప్పాలో అనేది ఆయన దగ్గర ఉన్నది. ఆయన చదవలేని వ్యక్తి కాదు, చదువుకున్న వ్యక్తి కాబట్టి ఎవరికి ఎప్పుడు ప్రయారిటీ అన్నో అక్కడ ప్రయారిటీ ఇస్తున్నారు ఆయన. అలాగే రామ్ పటేల్ ఏదైతే మా మిర్జాపూర్ టెంపుల్ చైర్మన్ ఉన్నారో ఆయన రాజీనామాకు సిద్ధమైందని పత్రికలో ప్రచురితమైంది. అది అవాస్తవం. ఆయన ఏదంటే వ్యక్తిగత కారణం వల్ల రాజీనామా చేద్దామని అనుకున్నాడు, రాబోయే ఎన్నికలు ఏదైనా పోటీ చేద్దామని అనుకున్నాడు, ఏదో ఆ విషయం అనుకుని ఇక రాజీనామా చేద్దామని అనుకున్నాడు తప్పితే ఎమ్మెల్యే మీద నారాజుతోని రాజీనామా మాత్రం ఇస్తానని ఆయన చెప్పలేదు, అనలేదు కూడా. కాబట్టి ప్రతిపక్షాలు ఏదో బురద జల్లి పార్టీకి బద్నాం చేయాలి, ఎమ్మెల్యే బద్నాం చేయాలనే ఉద్దేశంతోనే ఆ మాట్లాడుతున్నారు తప్ప అది ఏదైతే ఇవి ప్రతిపక్షాలు అనుకుంటాయో వాటిని వినే విలేకరి వార్త రాసినట్టున్నాడు. మేము కాదనట్లేదు, అలా వృత్తి ఉన్నది, రాయాలి. మేము కూడా చెప్తున్నది చెప్పేది ఏంటంటే వాస్తవం అనేది వెలికి తీయండి. ఎమ్మెల్యే మీద ఎవరన్నా నారాజు లేము. వ్యక్తిగతంగా మేము ఎవరు ఎమ్మెల్యే మాకు అభివృద్ధి ఎంత చేస్తున్నా అంటే మా కాన్స్టిట్యున్సీకి ఇప్పటిదాకా కాన్స్టిట్యున్సీ ఏర్పాటైన ఇప్పటిదాకా కూడా అభివృద్ధి మేము చూడలేదు అంతగానో. ఆయన పెద్ద పెద్ద ప్రాజెక్టులు తెచ్చాడు. మన మన కాన్స్టిట్యున్సీలో ఇప్పుడు Bichkundala A T C advance technology centre ఏర్పాటు చేసాం. మన మధునూరికి ఇంటిగ్రేటెడ్ స్కూల్ ఏర్పాటు చేసాం. కేంద్రీయ విద్యాలయం గత ఎమ్మెల్యే కూడా షిండే ఉన్నప్పుడు మాజీ ఎమ్మెల్యే ఎంపీ బీపల్లి ప్రయత్నం చేశారు కానీ ఫెయిల్ అయినారు. మా ఎమ్మెల్యే మాత్రం ఇరవై నెలల్లోనే దానికి మళ్ళీ ఫైల్ ఓపెన్ చేపించి మళ్ళీ శాంక్షన్ తీసుకొచ్చినట్టే అది గొప్పతనం మనం ఆలోచించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ప్రభుత్వ పథకాలు, సంక్షేమ పథకాలు ఏవైతే మా పార్టీ హామీలు ఇచ్చిందో అవి నెరవేరుస్తున్న ఒకటి ఒకటి నెరవేరుస్తూనే ఉన్నారు. ఇందిరమ్మ ఇల్లు కానీ, రేషన్ కార్డులు కానీ, ఉచిత కరెంటు కానీ, ఉచిత బస్సు కానీ ఇవన్నీ ఇస్తూనే ఉన్నాము. అభివృద్ధి పరంగా మా ఎమ్మెల్యేకు ఛాలెంజ్ లేదు. మేము ఏదైతే లోపం అవగాహన లోపం అంటారో మేము అందరం నాయకుల మంచి రేపు రాబోయే స్థానిక ఎన్నికల్లో మా ఎంపీటీసీలు కానీ, సర్పంచులు కానీ, జెడ్పీటీసీలు కానీ అన్ని మేము గెలిపించి తీరుతాం. అందరం ఐక్యబద్ధంగా ఉన్నామని మేము తెలియజేస్తున్నాము. ఇంకోటి ఏంటంటే వీరు ఏవైతే ప్రతిపక్షాలు కుదురుతున్నాయో అవి ఏవి కూడా వారు అనుకున్న విధంగా జరగదు, జరగనివ్వం కూడా. మేము అందరం కలిసి కట్టుకుందాం, కలిసికట్టుగా పని చేస్తాం. ఒకరికొకటి ఇల్లు అన్నాక సంసారం అన్నప్పుడు ఒకరి మీద ఒకరు పడతాం. తమ్ముడు అన్న మీద పడతాడు, అన్న తమ్ముడి మీద పడతాడు. అది కామన్. అది ఇంట్లో గొడవలు నడుస్తూనే ఉంటాయి. ఆ గొడవల్ని మనం రచ్చకెక్కేది అవసరం లేదు, రచ్చకెక్కాల్సిన అవసరం కూడా లేదు. మాకు మేము దాన్ని పరిష్కరిస్తామని చెప్పేసి మేము చెప్తా ఉన్నాను. ఏదన్నా మా నాయకులకు, మా కార్యకర్తలు నేను ఒకటి చెప్పాల్సుకున్న అధ్యక్షునిగా ఏదైనా సమస్య నా దృష్టి తీసుకొని నేను ఎమ్మెల్యే దృష్టికి పోయి అది పరిష్కారం చేస్తానని మీకు గట్టిగా హామీస్తున్నా. నేను రాత్రి కూడా మా ఎమ్మెల్యే గారితో మాట్లాడడం జరిగింది.
చెప్పాను, సార్ ఇట్లా ఇట్లా ఉన్నది సమస్య, ఏదైనా సమస్య మీరు తీసుకురండి అధ్యక్ష, నేను దాన్ని పరిష్కారం చేస్తాను ఎమ్మెల్యే గారు చెప్పారు. అదే విషయాన్ని మీ కార్యకర్తలకు నాయకులు అందరూ చెప్తున్నా, మీరు ఏది బాధపడాల్సిన అవసరం లేదు. ఎంత జటిలమైన సమస్య ఉన్నప్పటికీ దాన్ని పరిష్కారం చేసుకుందాం. కలిసిమెలిసి మనం పనిచేసి మనము మన స్థానిక ఎన్నికల్లో అన్ని పదవులు మనం గెలుచుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. మన మీద బాధ్యత ఉన్నది. మన మండలంలో ఉన్న ఒక పది ఇరవై మంది మనం పెద్ద నాయకులము. మనము నారాజు కాకుండా కార్యకర్తలు ఎంకరేజ్ చేస్తూ మనం మన స్థానిక సంస్థలు మనం గెలుచుకోవాల్సిన అవసరం ఎంత ఉంది. మన మీద ఆ బాధ్యత ఉన్నది, ఎమ్మెల్యే మీద కాదు అక్కడ బాధ్యత. ఎమ్మెల్యే సార్ మనకి ఏం చెప్పారంటే మీ మీదే బాధ్యత ఉన్నది, మీ మండలం మీరే గెలుచుకోవాలని మనకు చెప్పడం జరిగింది. మన అదే బాధ్యతగా మన ఆ బాధ్యతని స్వీకరించి స్థానిక ఎన్నికల్లో మనం అన్ని స్థానాల్లో గెలిపించుకోవాలని మీ అందరినీ కోరుతూ.
ఈరోజు బుధవారం ఆంధ్రజ్యోతి పత్రికలో చైర్మన్ ఎమ్మెల్యే పటేల్ సుగుణక్క వచ్చిండు, ఏదో ప్రచురణ అయింది కదా, దాని మీద నేను వివరణ ఇస్తా. నాకు ఎమ్మెల్యేకు ఏం గొడవ లేదు. నేను నా వ్యక్తిగత నా హెల్త్ మెంటల్ టెన్షన్ అందుకోసమే నేను రాజీనామాకు సిద్ధమైన. ఒకటి వాస్తవం, రాజీనామాకు సిద్ధమైన టెంపుల్లా కొన్ని అవకతవకలు జరుగుతున్నాయి. ఆ అవకతవకలు మరి నాకు నచ్చక నేను దానికి సిద్ధపడ్డా తప్ప నాకు నా నా వాల్యూ నాకు ఇచ్చిండు. నా వ్యా నాకు నా ఎమ్మెల్యేకి పడకపోతే నాకు చైర్మన్ ఎందుకు ఇస్తాడు? ఎందుకు ఇస్తాడు? నేను మా ఊళ్ళో అన్నిటికన్నా ఎక్కువ ఇల్లు ఇచ్చుకున్నా, అన్నిటికున్న పెన్షన్ తెచ్చుకున్నా, నాకు ఎమ్మెల్యేకి పడదని పెట్టినాడు. ఇది తప్పు, ఇది మానుకోవాలా. మీరు వివరణ అడగండి నాకు, మీరు వివరణ అడగండి. పటేల్ ఎందుకు రాజీనామా చేస్తున్నావు అని నాకు అడగండి కదా. అడిగి నాకు మీరు పేపర్లు వేయరు కదా. ఉట్టినే రామ్ పటేల్ది ఎమ్మెల్యే పడకొచ్చింది, రామ్ పటేల్ది శీను పటేల్ పడకొచ్చింది, ఏంటి రాసుడు? మీరు వివరణ అడగండి, నేను చెప్తావు కదా. నేను ఏ రోజు కూడా చెప్పలేదు. ఆ రోజు కూడా మీరు చెప్పిన ఎమ్మెల్యే గురించి ఒకటి చెప్పినాను, మీ ప్రెస్లో వచ్చారు, మీరు చెప్పినా ఎమ్మెల్యే గురించి ఒకటే మాట్లాడాను నేను. నేను నా వ్యక్తిగతంగా ఆరోగ్యం బాగాలేదు, ఈ మెంటల్ టెన్షన్ నాకు నాకైతే నచ్చదు. ఏదైనా చెడు పని ఉంటే నాకు నచ్చదే నచ్చదు. దానికోసం రాజీనామా సిద్ధమైన తప్ప నాకు ఎమ్మెల్యేకు వేరే వ్యక్తికు నాకు ఏమీ సంబంధం లేదు. నచ్చితే ఉంటా, లేకుండా ఇంట్లో ఉంటా. ఇదేనా నెక్స్ట్ పదవి రాజీనామా చేస్తా.
ఒకటి చైర్మన్ గారు, ఒక విషయం, ఎమ్మెల్యే గారి విషయంలో మీరు క్లారిటీ ఇచ్చారు. ఆలయంలో అవకతవకలు జరుగుతున్నాయి అనే విషయం చెప్తారు కదా, అవకతవకలు అంటే ఎలాంటి అవకతవకలు జరుగుతున్నాయి?
ఏ ఒక్కరితో ఒకటి అంటే ఇప్పుడు అడ అడ కూర్చుంటాం, ఒక పూజారి కూర్చుంటాడు, వాని దగ్గర డబ్బులు తీసుకుంటారు, వా వానికి చిట్టి ఇయ్యరు, రిసిప్ట్ ఇయ్యరు. అరే ఎన్నిసార్లు మీటింగ్, నేను నేను వచ్చి ఆరు నెలలు అయింది స్వామి, ఒక్కసారైనా మా డిపార్ట్మెంట్ మాకు మీటింగ్, మా బాడీకి మీటింగ్ పిలిచిందాడు. నేను బ్యాంక్ స్టేట్మెంట్ ఇవ్వమని చెప్పిన, బ్యాంక్ స్టేట్మెంట్ ఇయ్యరు. నేను వారానికి ఒక్కసారి మీరు డ్యూటీ చేయాలని చెప్పిన, శనివారం టు శనివారం చేయండి, కానీ ఖచ్చితంగా అక్కడ మంచిగా చేయండి. నేను చెప్పిన రెండు రోజులు, రెండు సోమవారం వస్తాడు, మూడో సోమవారం రారు వాళ్ళు. అంటే ఈ పోస్ట్ ఎందుకు మనం మనకు వాల్యూ లేనప్పుడు? నేను
మరి ఇక్కడ అవకతవకలు జరుగుతున్న విషయాన్ని మీ దేవాదాయ శాఖ అధికారుల దృష్టికి తీసుకెళ్లారేమో
ఏం ఆ అధికారి నాకు వచ్చినైతే అధికారి దృష్టి ఆడిపోతుంది, యాడి తీసుకుపోతుంది, ఏం పట్టుకొచ్చుకోండి.
జిల్లా జిల్లా స్థాయిలో.
ఇప్పుడు నేను ఒక్కళ్ళ కడుపు మీద మొన్నేయా, నాకు నచ్చితే నేను ఉంటా, లేకుంటే వెళ్ళిపోతాను. వాడు దొంగ, వాడిని తీసేసుడు, సస్పెండ్, మనకి ఎందుకే? మనకి నచ్చితే ఉండాలి, లేకుంటే వెళ్ళిపోవాలి. వాని గురించి వీని గురించి నేను నేను ఇప్పటి నుంచి ఇప్పటి నుంచి ఎప్పుడు కూడా నేను కంప్లీట్ చేయలేదు ఓన్ పేరు మీద. నేను ఇరవై సంవత్సరాల తర్వాత రాజకీయంలో ఏ ఆఫీసర్ మీద కంప్లీట్ చేయలేదు, ఏ వాడి మీద చేయలేదు.